సో యాక్చువల్గా నేను 13 ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వర్క్ చేశా. So I'm a product architect. So crazy paycheck వచ్చేది. కానీ I want to do something different, something big. So మా father and grand father so టెక్స్టైల్లోనే ఉన్నారు. But due to some reasons వాళ్ళు ఆ బిజినెస్ వదిలేసి వచ్చింది. సో అది నేను స్కూల్లో చదువుతున్న దగ్గర నుంచి అది డీప్గా నా మైండ్లో ఉండిపోయింది. సో అగైన్ నేను ఇంకా ఏదన్నా పెద్దగా చేయాలి, సో ఇదే బిజినెస్లో ఉండాలి. అండ్ నేను చాలా గ్యాప్స్ అబ్జర్వ్ చేశా ఈ అథ్లీజర్ బ్రాండ్స్లో. సో చాలా గ్యాప్స్ అబ్జర్వ్ చేశా. సో నాది సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ 13 ఇయర్స్ ఏదైతే ఉందో, at the same time physical fitness experience కూడా అదే 13 ఇయర్స్ ఉంది. సో నేను చాలా ఫిట్నెస్ రిలేటెడ్ కోర్సెస్ కూడా చేశా. సో నేను చాలా గ్యాప్స్ అబ్జర్వ్ చేశా. I want to fulfill these gaps. ఈ గ్యాప్స్ ఫిల్ చేయడం కోసం at the same times maybe అది నా జీన్స్లో ఉందో ఏంటో తెలియదు. సో ఈ బ్రాండ్ స్టార్ట్ చేశాను, అథ్లీజర్. So I want to make it a big. I want all you guys to try our designs and feel the designs, better quality and the better designs with affordable prices.